Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు చూసే ఓపెన్ ప్లాట్ వచ్చేసి నూట యాభై గజాలు, వెస్ట్ సౌత్ కార్నర్. లొకేషన్ వచ్చేసి కుంట్లూర్. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ముప్పై ఇంటూ నలభై ఐదు సైజు. వెస్ట్ సైడ్ నలభై ఐదు ఉంటుంది, సౌత్ సైడు ముప్పై ఉంటుంది. ఇల్లు కట్టుకునే వారికి అద్భుతమైన ప్లాట్ అని చెప్పొచ్చు. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. కుంట్లూరు నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గర అయితే ఈ ప్లాట్ ఉంటుంది. ఇల్లు కట్టుకునే వారికి అద్భుతమైన ప్లాట్ అని చెప్పొచ్చు. గజం వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఇది ఏమీ ఫైనల్ అమౌంట్ కాదు, అమౌంట్ అనేది తగ్గుతుంది. పెద్దంబర్పేట టు కుంట్లూరు వెళ్ళే రూట్లో అయితే ఈ ప్లాట్ సేల్కి అందుబాటులోకి వచ్చింది. నూట యాభై గజాలు, వెస్ట్ సౌత్ కార్నర్, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి కుంట్లూరు. ఎవరైనా ప్లాట్ కావాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి, మీ డౌట్స్ అనేవి క్లారిఫై చేస్తాను. గజం వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. ఎలాంటి F T L, buffer zone, road port లేదు, క్లియర్గా ఉంది. గజం వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఈ ప్లాట్ అయితే మిస్ చేసుకోవద్దు, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. Thank you friends. Rajashekar, Rajashekar property. Subscribe my channel.